హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, నీకోసమే ఈ సందేశం అయితే తీసుకొచ్చాను, వెంటనే విను. రేపు రాత్రి పది గంటల పదిహేను నిమిషాల లోపు ఒక శుభవార్త అనేది నీ చెవిన పడేలా చూస్తానమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మనకి అందించారని అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన జీవితంలో ఖచ్చితంగా మనకి ఉపయోగపడే అయి ఉంటుంది, అది మనం మంచి కోసమే అయి ఉంటుందని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. అయితే ఆ సందేశాన్ని మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో, ఇష్టం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇక బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం. బిడ్డ, నీకోసమే ఈ సందేశం అయితే అని చెప్పి ఎందుకు చెప్పాను అంటే గనక, నీ జీవితంలో ఏదైతే జరగాలని అని చెప్పి నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో అవి జరగకపోగా నీ జీవితంలో కష్టం, నష్టం, దుఃఖం ఇవన్నీ కూడా ఎక్కువైపోతూ ఉన్నాయి. అసలు జీవితంలో నేను పుట్టిందే నీ వీటిని అనుభవించడానిక అన్నట్టుగా నీ జీవితం పూర్తిగా మారిపోయింది. మరి కష్టాలు కడతే రావా? జీవితంలో సుఖాలనేటివి రావా? కోరిన కోరికలు తీరవా? జీవితంలో నాకు నచ్చినట్టుగా మారదా అన్న విషయానికి వస్తే అసలు ఎందుకు ఇలా జరగడం లేదో, ఏం చేస్తే ఈ మార్పు వస్తుందో నేను నీకు ఒక చిన్న కథ ద్వారా చెప్తానమ్మా, జాగ్రత్తగా విను అని చెప్పి బాబా గారైతే మనకు ఒక చిన్న కథనైతే తెలియపరచాలి అనుకుంటున్నారు. ఒక ఊర్లో ఒక అమ్మా నాన్న, ఆ అమ్మా నాన్నకి ఒక బాబు కూడా ఉన్నాడు. బాబుకి పుట్టుకతోటే ఒక చెయ్యి అనేది సరిగ్గా పని చెయ్యదు. ఏ పని చెయ్యాలి అన్నా కూడా అమ్మ నాన్నల సపోర్ట్ లేకుండా తను ఏ పని కూడా చెయ్యగలిగేవాడు కాదు. అలాగే కొంతకాలం అయిన తన తనకి జరిగిపోతూ ఉంది. అలాగే కొ ఒకరోజు బాబు కుల్ఫీ పోటీలు అని చెప్పి, అంటే ఈ కరాటీ పోటీలు ఉంటాయి కదా, ఈ కరాటీ పోటీలను దానికి ఒకసారి చూడటం కోసం సరదాగా వెళ్తాడు. అలా వెళ్ళిన దగ్గర నుంచి ఆ బాబు కూడా ఏమనిపిస్తుందంటే, నేను కూడా కరాటీ నేర్చుకుంటే బాగుంటుంది, నేను కూడా ఇలా ఒక అబ్బాయిని డిష్యం డిష్యం అని చెప్పి కొడితే బాగుంటుంది అని చెప్పి సరదాగా ఆ మాట మనసులో అనుకొని ఇంటికొచ్చి అమ్మతో చెప్పాడు.
అప్పుడు వాళ్ళ అమ్మ ఏమందంటే, ఏంటి బాబు ఇవన్నీ కూడా నీ వల్ల కాదు నాయనా, నీ పనులేంటో నువ్వు చూసుకో అని చెప్పి చిన్నగా చెప్పి వదిలేస్తుంది. ఇక నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నాకు కరాటీ నేర్పించవా, నాన్న నాకు కరాటీ నేర్పించవా అని చెప్పి బాగా విసిగించడం మొదలుపెట్టాడు. అయితే వాళ్ళ నాన్న ఏమంటాడు అంటే, ఏరా నీ పనులు నువ్వు చేసుకోవడానికి నీకు వేరే వాళ్ళ యొక్క సపోర్ట్ కావాలి, ఒక చెయ్యి లేదు అన్న విషయాన్ని మర్చిపోయి ఏం కోరుకోవాలో ఏం చెయ్యాలో కూడా తెలియకుండా ప్రవర్తిస్తున్నావా అని చెప్పేసరికి ఆ బాబుకి కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తాయి. ఎవరికైనా అంతే కదా, నాన్న కొంచెం దురుసుగా సమాధానం చెప్తాడు. అమ్మ చెప్పినంత నెమ్మదిగా ఏ తండ్రి కూడా ఎవరో కొంతమంది తప్పితే ఎక్కువగా దురుసుగానే సమాధానం చెప్తారు. ఇక వాళ్ళ తండ్రి అన్న మాటలకి ఆ బాబుకైతే కళ్ళలో నుంచి నీళ్లు వచ్చేస్తుందన్నమాట. నీరొచ్చి ఏది ఏమన్నా కానీ నాన్న అన్నాడు కదా, నేను ఖచ్చితంగా కరాటీ నేర్చుకొని తీరుతాను అని చెప్పి ఆ రాత్రంతా కూడా ఇదే ఆలోచిస్తూ కూర్చుని అమ్మ నాన్న ఇద్దరు కూడా నిద్రపోయిన తర్వాత ఒక బ్యాగు తీసుకొని తనకు కావలసినంత బట్టలు ఒక రెండు జతలు పెట్టుకొని తనకి ఇక బయలుదేరి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడనమాట. ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత అమ్మా నాన్న చాలా బాధపడిపోయారు. వాళ్ళ నాన్న కూడా అనవసరంగా విసుక్కున్నానే, వాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, ఒంటి చేతుడు ఎక్కడ ఎక్కడేం తిప్పలు పడుతున్నాడు అని చెప్పి వెతకని చోటు అంటూ లేదు. అమ్మ అయితే దిగులుతో మంచాన పడుతుందన్నమాట. ఇలా వాళ్ళిద్దరూ కూడా బాధని అనుభవిస్తూ ఉంటారు. ఇక బయటకి పోయిన ఈ బాబేమో సుఖంగా ఉన్నాడా అంటే ఆ ఇల్లు ఈ ఇల్లు తిరుగుతూ ఎక్కడ కరాటీ నేర్పించబడును అని చెప్పి బోర్డు కనిపిస్తుందో అక్కడ వారి దగ్గరికి వెళ్ళి నాకు కరాటీ నేర్పించండి, నాకు కరాటీ నేర్పించండి అని చెప్పి అడగడం మొదలు పెడతాడనమాట. కొంతమంది ఏమో నీవు ఎప్పుడైనా నీ చేతిని చూసుకున్నావా, నీకు కరాటీ ఎలా వస్తుందనుకుంటున్నావు అని చెప్పి ఎగతాళి చేస్తారు. ఇంకొంతమంది ఏమో నీ దగ్గర డబ్బుందా, కరాటీ ఎలా నేర్పిస్తారు నీకు ఊరికేనే అని చెప్పి అంటారు. ఇక ఒక చాటుకు వెళ్తాడు. ఒక ఆశ్రమం లాగా ఉంటుంది. అక్కడ చాలామంది కరాటీ నేర్పించే గురువులు ఉంటారనమాట. ఇక ఈ బాబుని చూసి అడుగుతారు, ఎందుకు నాయన ఇక ఇబ్బంది, ఎందుకు ఇక్కడ బయటికి ఎందుకు వచ్చావు అని చెప్పి అడిగేసరికి అతన్ని ఇంకా అంతా జరిగిందంతా కూడా చెప్తాడు. ఆ గురువు ఏం చూస్తాడు అంటే అతడికి చెయ్యి బాగోలేదు అన్న విషయాన్ని చూడడు. అతను ఆ కరాటీ నేర్చుకోవడానికి ఎంత పట్టుదల మీద ఉన్నాడో, ఎంత ఇష్టం మీద ఉన్నాడో, ఎంత ఆసక్తి మీద ఉన్నాడో ఇది ఒక్కటి చూస్తాడనమాట.
బాబు, నీవైతే ఇంట్లో నుంచి కరాటీ నేర్చుకోవడం కోసం మాత్రమే వచ్చేసావా అని అడుగుతాడు. అవును గురువు గారు, నేను అందుకే వచ్చేసాను, నాకు మీరు కరాటీ నేర్పిస్తారా అని చెప్పి ఆశగా అడుగుతాడు. సరే, నేను నీకు తప్పకుండా కరాటీ నేర్పిస్తాను, ముందైతే తిని ఎన్ని రోజులైందో చాలా నీరసంగా ఉన్నావు, ముందు భోజనం అయితే చెయ్యి అంటే భోజనం కాదు, ముందు నాకు కరాటీ నేర్పించండి అని చెప్పి బాబు అడుగుతాడు. ఎన్నిసార్లు ఆ గురువు తినమని చెప్పినా కూడా నాకు ఒక్క స్టెప్ అయినా కరాటీ నేర్పిస్తేనే నేను తింటాను అన్న పట్టుదల మీద ఉంటాడనమాట. అయితే ఇక ఆ గురువు కూడా ఒకటి నేర్పిస్తాడు. అందులో ఒక దాన్ని ఏమంటారంటే ఒక పని, అందులో ఒక పనిని నేర్పిస్తాడని విద్యలో ఒక విద్యను నేర్పిస్తాడనమాట. ఇది నేర్చుకో, ఇది నేర్పిస్తున్నాను, ఇది ప్రాక్టీస్ చెయ్యి, ఒక గంట సేపు ప్రాక్టీస్ చేసిన తర్వాత భోజనం తినాలి నువ్వు అనేసరికి ఇక ఆ గురువు ఏదైతే చెప్తాడో ఆ ఒక్క చేత్తోటే అది ప్రాక్టీస్ చేసి తర్వాత భోజనం చేస్తాడనమాట. ఇక ఇలా కొన్ని రోజులు గడిచిపోతుంది. గురువు మొదటి రోజు ఏదైతే ఒకటే చెప్పాడో అదే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నాడు. ఇక ఒక ఐదు నెలలు ఇలాగే గడిచిపోతుంది. ఐదు నెలలు కూడా గురువు రెండో విద్య దగ్గరికి వెళ్ళకుండా ఆ ఒక్క విద్య అంటే చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారనమాట. ఇక పక్కనున్న ఒక శిష్యుడు ఈ ఒక అబ్బాయితో చెప్తాడు, నువ్వేమో కరాటీ నేర్చుకోవడం కోసం అని చెప్పి ఇంట్లో నుంచి వచ్చేసావు, మా నీకేమో ఒకటే చెయ్యి పనిచేస్తుంది, ఇంకో చెయ్యి పని చేయదు, ఈ గురువు కూడా నీతో ఆడుకుంటున్నాడు, మాకైతే రకరకాల విద్యలు నేర్పిస్తున్నారు, నీకు మాత్రం ఈ ఒక్క స్టెప్ అంటే ఒక్క విద్యనే నేర్పిస్తున్నాడు, అది కూడా నెల కాదు రెండు నెలలు కాదు ఐదు నెలల నుంచి ఒక్కటే నేర్పిస్తున్నాడు, అసలు ఈ గురువుకి కరాట నేర్పించడమే ఇష్టం లేదు అని చెప్పి పక్కన శిష్యుడు చెప్పేసరికి ఈ యొక్క ఆ శిష్యుడు అంటే ఆ చేయలేని అబ్బాయి కూడా ఆలోచించుకొని గురువుగారిని అడుగుతాడనమాట. ఏంటి గురువుగారు, మీకు నేర్పించడం ఇష్టం లేకపోతే పర్వాలేదు, నేను వెళ్ళిపోతాను, అంతేకాని ఐదు నెలల నుంచి నాకు ఇదే ఎందుకు నేర్పిస్తున్నారు అని చెప్పి అడిగేసరికి, నీకేం తెలియదు నాయన, నీకంతా చెప్తాను, రేపు పొద్దున్న పోటీ ఉంది, ఈ పోటీలో నువ్వు పాల్గొనాలి, నువ్వు రెడీగా ఉండు, రేపొద్దున సిద్ధంగా ఉండు అని చెప్పి చెప్తాడనమాట గురువు. ఏంటి నేను నేర్చుకున్న ఈ ఒక్క విద్యకే మళ్ళీ నా పోటీలో నా చెప్పి అంటాడు. అవును నాయన అని చెప్పి చెప్పేసరికి ఇక తెల్లవారుతుంది, అంతా కూడా సిద్ధం చేస్తారు.
అవతలున్న వ్యక్తి అన్ని విద్యల్లోనూ ఆరితేరుతాడు. అతని బాడీ పర్సనాలిటీ అంతా కూడా సిక్స్ ప్యాక్ బాడీ ఉంటే ఉంటుందన్నమాట అతడికి. ఇక ఆల్రెడీ ఒక అతన్ని కొట్టి నేల కల్పిస్తాడు అతను. ఇక రెండవసారి ఈ అబ్బాయి వెళ్ళాల్సి వస్తుంది. గురువు గారు వచ్చి చెప్తాడు, రెడీనా నువ్వు చెప్పు అంటాడు. ఇతడికి భయం వేస్తుంది రంగంలోకి దిగడానికి. వామ్మో, అతన్ని చూస్తే చూసావా ఎంత భయంకరంగా ఉన్నాడో, నేను ఒక్క చేత్తో అతన్ని కొట్టగలుగుతానా, అసలు గురువుగారు ఏ ధైర్యంతో నన్ను రంగంలోకి దిగమంటున్నారు అని చెప్పి అనుకొని, ఏదైతే అదైంది, నేను ఇంట్లో నుంచి వచ్చింది నీకోసం కదా, చావైనా బ్రతికైనా ఎప్పటితోనే తేలిపోతుంది అని చెప్పి ఆ బాబు కూడా రంగంలోకి దిగుతాడు. ఇక మొదట ఎదుటి వ్యక్తి ఇతన్ని బాగా కొడతాడనమాట. బాగా కొట్టేసరికి ఇతడికి బాగా కోపం వస్తుంది. తర్వాత ఆ ఎదుటి వ్యక్తి కంటి మీద కొడతాడు. కంటి మీద కొట్టేసరికి విపరీతమైన కోపం వచ్చి ఒక్కటే పంచ్, ఐదు నెలల నుంచి ఏ పంచ్ అయితే అతను నేర్చుకుంటున్నాడో ఆ ఒక్కటే పంచ్ బాగా కోపంగా అతనికి ఇచ్చేసరికి ఒక్క దెబ్బకి ఆ సిక్స్ ప్యాక్ ఉన్న అబ్బాయి నేల కరుచుకుపోతాడనమాట. ఇక అతనే గెలిచాడు అని చెప్పి అందరూ కూడా చప్పట్ల మీ కొట్టేసరికి అతన్ని అతనే నమ్మలేకపోతాడు. ఇక ఇందులో విశేషం ఏంటి అంటే ఆ కరాటీ ప్రోగ్రాం చూడ్డానికి ఈ అబ్బాయి యొక్క తల్లిదండ్రులు కూడా వస్తారనమాట. వాళ్ళు ఏ అబ్బాయిని చూసి నేను అనవసరంగా నా బాబుతో గొడవ పెట్టుకున్నానే, నా బాబుని నేనే నమ్మలేకపోయాను, కానీ ఈ గురువు ఇతన్ని ఎంత చక్కగా తీర్చిదిద్దాడు, ఇవాల్టి రోజు నువ్వు విజయాన్ని పొందాడు అని చెప్పి ఆ తల్లిదండ్రులు కూడా అనుకుంటారనమాట. ఇక ఇతను కూడా తన చెవుల్ని తను నమ్మలేకపోతాడు. నువ్వే విజేత, నువ్వే విజేత అని చెప్పేసరికి ఇలా ఆ ఒక్క పంచు అతన్ని గెలుపొందేలా చేసిందనమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబా గారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే గనక, తల్లి ఎప్పుడైనా కానీ ఎన్నో రకాలుగా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అదే విధానంగా నీ మనసులో నీకు ఒంట్లో ఏదైనా బాగోకపోయినా కానీ దీని వలనే నేను ఈ పని చేయలేకపోతున్నాను అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది నీ యొక్క పనికి అసలు ఒక అడ్డంకే కాదు. నీ మనస్సు ఏదైనా సరే ఆధారపడి ఉంటుంది. అదే విధానంగా రకరకాలుగా నాలుగైదు పడవల మీద కాలు పెట్టాల్సిన పని లేదు. ఏదైనా కానీ ఒక్కదాన్ని నేర్చుకొని ఆ ఒక్క దానికోసమే ఎన్ని సంవత్సరాలైనా సరే కష్టపడు. అప్పుడు నీకు అందులో ఒక పట్టుత్వం ఏర్పడుతుంది, అందులో ఒక మెలకువ తెలుస్తుంది, అందులో ఒక జ్ఞానం తెలుస్తుంది, అందులో చేసే తప్పేంటో, చేయకూడని తప్పేంటో, చేయాల్సిన పనేంటో అంతా కూడా తెలుస్తుంది. కనుక ఏదైనా కానీ నాలుగైదు పడవల మీద కాలు పెట్టకుండా ఒకటే ఒక పని మీద నిన్ను నువ్వు నమ్ముకొని ఆ పని మీద గనక నువ్వు వంద శాతం ఎఫర్ట్స్ పెట్టావు అంటే తప్పకుండా ఎంత చిన్న దాంట్లోనైనా కానీ గొప్ప విజయాన్ని నువ్వు సాధించగలుగుతావు. నీవు సాధించాలి అనుకుంటున్న ఏ విజయమైనా కానీ నీ యొక్క మనోధైర్యం మీద ఆధారపడి ఉంటుంది కానీ నీ యొక్క శారీరకమైన శక్తి మీద కాదు అని గుర్తుపెట్టుకోవడం కోసమే ఈ కథ నీకు వినిపించాల్సి వచ్చింది. బిడ్డ, ఇక నువ్వు ఏదైతే జరగాలని అనుకుంటున్నావో, ఎవరి మాటలను నువ్వు కుంగిపోతున్నావో, ఎవరి యొక్క బెదిరింపులకు నువ్వు లొంగిపోతున్నావో, ఏదైతే నీ జీవితంలో జరగదు అనుకున్నవి ఉన్నాయో అవి ఖచ్చితంగా నీ జీవితంలో జరిపించేలా నేను చూస్తాను. అదే విధానంగా రేపు రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకు నీ చెవిన ఒక శుభవార్త అయితే పడేలా చూస్తాను. బిడ్డ, ఎవరైతే నిన్ను ఎగతాళి చేసి, నిన్ను తక్కువ అంచనా చేసి, నిన్ను హేళనగా చూశారో వారితోనే, వారి నోటితోటే నువ్వు శభాష్ అని అనిపించేలా చూస్తాను. నీవు ఎవరి కింద కూడా లొంగాల్సిన అవసరం లేదు. బిడ్డ, ఎప్పుడు ఎవరైనా కానీ తెలుసో తెలియకనో చిన్న చిన్న తప్పులైతే చేస్తూ ఉంటారు. కానీ ఆ తప్పులన్నీ సరిదిద్దుకొని సరైన మార్గంలో వెళ్ళేవారే అసలైన నిజాయితీ గల వ్యక్తి. ఎవరి పట్లనైనా కానీ ప్రేమ, క్షమాగుణం, అదే విధానంగా దయాగుణం ఉన్న ఏ వ్యక్తికైనా కానీ భవిష్యత్తులో కేవలం మంచి మాత్రమే జరుగుతుందని గుర్తుపెట్టుకో. నీవు నీ బిడ్డల విషయంలో ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఊహించిన దానికంటే కూడా నీ బిడ్డలు గొప్ప స్థాయికి ఎదిగి అవకాశం ఉన్నాయి. బిడ్డ, ఇక నీ యొక్క అర్ధభాగమైన నీ భర్త గురించి నువ్వు కొంత ఆందోళన చెందుతూ ఉన్నావు. తల్లి, నీ ఆందోళన కొంత సమయం వరకు మాత్రమే. నీ భర్త దగ్గర నుంచి రేపు పది గంటల పదిహేను నిమిషాల లోపు ఒక మంచి వాక్కు అనేది రాబోతుంది. కనుక ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించు. నీవు రాసే ప్రతి పరీక్షలో కూడా తప్పకుండా నెగ్గుతావు అని గుర్తుంచుకో. కానీ దానికి నీ శ్రమ, నీ పట్టుదల, నీ మీద నీకు ఉన్న నమ్మకం అనేది చాలా అవసరమని గుర్తుంచుకో. బిడ్డ, ఇక ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఎగతాళి చేస్తూ ఉన్నారో వారందరూ కూడా నోరు మూసుకునే రోజు చాలా తొందరలోనే ఉంటుంది. అందరూ కూడా నీవు ఎదిగిన నీ స్థానాన్ని చూసి శభాష్ అనే రోజు చాలా తొందరలోనే వస్తుంది. నీవు ఏదైతే కలలు కంటూ ఉన్నావో ఆ కలలు కన్న ప్రపంచం నీకు చాలా తొందరలోనే దగ్గర కాబోతుంది. కనుక దేనికైనా గురించి కూడా నువ్వు భయపడవద్దు. అనవసరమైన ఆలోచనలతో నీ మనస్సుని పాడు చేసుకోవద్దు. లేదా ఆ యొక్క చెడు ఆలోచనలు ప్రతి నిమిషం కూడా నిన్ను బ్రతికుండగానే చంపేస్తూ ఉంటాయి అని గుర్తుంచుకో. నీవు తెలివిగల దానివి తల్లి. బిడ్డ, నా యొక్క బిడ్డ ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని ఈ తండ్రి కోరుకోవడం చాలా చిన్న విషయమే కదమ్మా. మరి నా ఈ చిన్న కోరికను నువ్వు తీర్చలేవా చెప్పు? నీకు కావలసినవన్నీ కూడా దగ్గరుండి నేను సమకూరుస్తున్నప్పుడు ఈ తండ్రి కోరుకునే చిన్న కోరికను కూడా నువ్వు ఎందుకు లెక్క చేయకుండా ప్రవర్తిస్తున్నావు తల్లి? నీవు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలనే కదా నా యొక్క తాపత్రయం. ఈ సందేశాలన్నీ కూడా నీకు చేరవేసేలా చేసి చేస్తున్నది కూడా ఇందుకే కదా. ఒక్కసారి నిన్ను నువ్వు అర్థం చేసుకొని నన్ను కూడా అర్థం చేసుకునే ప్రయత్నం ఎప్పుడైతే మొదలు పెడతావో నీ జీవితంలో గొప్ప మార్పు అనేది జరుగుతాయి అని గుర్తుంచుకో. అంతా కూడా శుభమే జరుగుతుంది. దేని గురించి కూడా భయపడవద్దు, దేని గురించి కూడా ఆలోచించవద్దు. ప్రస్తుతం గురించి మాత్రమే ఆలోచించు. జరిగిపోయిన దాని గురించి అస్సలు వద్దు తల్లి. జరగాల్సిన దాని గురించి నేను పూర్తిగా చూసుకుంటాను. నా యొక్క భరోసా నీ జీవితపు పట్ల ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. నా మీద నమ్మకం ఉంచి అన్నిటిలో కూడా చురుకుగా ప్రయత్నించు. అంతా నీకు నచ్చినట్లుగానే జరుగుతుంది, సరేనా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు చెప్పినట్టుగా రేపు రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకి మన చెవిన ఎటువంటి శుభవార్త పడబోతుందో ఖచ్చితంగా మనమందరం కూడా ఆ శుభవార్తను విని ఆనందించాలని బాబాగారి యొక్క ఆశ అన్నమాట. తప్పకుండా మనం నమ్ముదాము, ఆ శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉందాము. మనం ఎదురు చూసినా ఎదురు చూడకపోయినా కానీ బాబాగారు అన్న మాట తప్పకుండా నిలబెట్టుకుంటాడు. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చిందనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మరి బాబాగారు ఏది చెప్పినా కూడా మన కోసమే చెప్తారు కాబట్టి నీ ఆందోళన కొంత సమయం వరకు మాత్రమే. నీ భర్త దగ్గర నుంచి రేపు పది గంటల పదిహేను నిమిషాలకు కంపల్సరీగా ఒక మంచి వాక్కు అనేది రాబోతుందని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. ధైర్యంగా ఉండమని కూడా ప్రయత్నించండి.
నీవు రాసే ప్రతి పరీక్షలోనూ తప్పకుండా నెగ్గుతావు అని గుర్తుంచుకో. అని దానికి నీ శ్రమ, నీ పట్టుదల, నీ మీద నీకు నమ్మకం అనేది చాలా అవసరమని గుర్తుంచుకో బిడ్డ. ఇక ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఎగతాళి చేస్తూ ఉన్నారో వారందరూ కూడా నోరు మూసుకొని ఉండే ఉండే రోజు చాలా తొందరలోనే వచ్చేస్తుంది. అందరూ కూడా నీవు ఎదిగిన నీ స్థానాన్ని చూసి శభాష్ అనే రోజు కూడా చాలా తొందరలోనే ఉంది. నీవు ఏదైతే కలలు కంటున్నావో ఆ కలలు కూడా కన్న ప్రపంచం నీకు చాలా తొందరలోనే దగ్గర కాబోతుంది. కనుక దేని గురించి కూడా భయపడవద్దు. ముందు అనవసరమైన ఆలోచనలన్నింటినీ కూడా నీ మనస్సుని పాడు చేసుకోవద్దు. లేదా ఆ యొక్క చెడు ఆలోచనలకు ప్రతి నిమిషం కూడా నిన్ను బ్రతికుండగానే చంపేస్తుంటాయి కాబట్టి అని గుర్తుంచుకో. నీకు తెలివిగల దానివి తల్లి బిడ్డ, నా యొక్క బిడ్డ ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.